లో మెడికోపై జరిగిన ఘటనను నిరసిస్తూ విశాఖలో మెడికల్ విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు ధర్నా నిర్వహించారు. జూనియర్ డాక్టర్ల నిరసనకు మహిళా ప్రజా సంఘాలు సంఘీభావం ప్రకటించాయి. ఇలాంటి అమానవీయ ఘటనలు ఇంకా ఎంతకాలం అంటూ మండిపడ్డారు మహిళా సంఘాల నేతలు. దర్యాప్తు సంస్థలకు కేసులు అప్పచెప్పి చేతులు దులిపేసుకోవడం కాదని శిక్షలు కఠినంగా అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. విశాఖలో మహిళా సంఘాల నిరసనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
జరిగిన మెడికో మీద జరిగిన అమానవీయ ఘటన, అత్యాచారానికి సంబంధించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నంలో ఈ రోజు మెడికోలు చేస్తున్న నిరసనకి అన్ని మహిళా సంఘాలు అలాగే ప్రజా సంఘాలు వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. ఈ కలకత్తా మెడికో మీద జరిగిన అత్యాచార సంఘటన ఏంటి మేడం, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది చాలా చాలా సిగ్గు, దేశమే సిగ్గుపడాల్సిన ఘటన అది. ఒక డాక్టరు, జూనియర్ డాక్టరు ఒక ఆరు నెలలు పోయిన తర్వాత అమ్మాయి పీజీ కంప్లీట్ అయిపోద్ది. చాలా కిరాతకంగా గ్యాంగ్ రేప్ అనేదే చేశారు. ఒక్కడ కాదు, ఒక్కడిని నిరూపిస్తుంది ప్రభుత్వం, కానీ ఒక్కరు కాదు, ఖచ్చితంగా గ్యాంగ్ రేపే జరిగింది, అతి కిరాతకంగా జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్, ప్రాథమిక రిపోర్ట్ మనం చూసాం. నూట యాభై మిల్లీమీటర్ బహు బహుళ వీర్య కణాలు వాళ్ళ దగ్గర ఉండడం చాలా దుర్మార్గం. ఒక్కడనే చూపిస్తున్నారు, ఈ తప్పు. ఖచ్చితంగా దోషులు ఎవరనేది కూడా వెంటనే జస్టిస్ వర్మ కమిషన్ సిఫార్సు మేరకు అమలు చేసే పద్ధతిలో చేయాలి.
మేడం, ఎంత ఆధునిక సమాజం, మహిళలు ఎంతో సాధిస్తున్నారు, ఆకాశంలో సగం అవకాశంలో సగం అంటున్నాం. కానీ ఈ తరహా ఘటనలు చూస్తుంటే అలాంటి మాటలు అనే పరిస్థితి ఉందా? ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరంతా భావిస్తున్నారు?
ఆకాశంలో సగం దీనిలో సగం కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. దాని ఆచరణలో పూర్తిగా శూన్యంగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే దానికి ఉదాహరణే మన డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వతంత్రం డెబ్బై ఎనిమిదిలోకి అడుగుపెట్టేటువంటి ఈ స్వతంత్ర భారతావనిలో నేటికి కూడా మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేదు. ప్రధానంగా ఈరోజు డాక్టర్ ఈ రోజు ఒకటే కాదు, అనేక హాస్పిటల్స్లో వాళ్ళని విచిత్రంగా హింసిస్తున్నారు, కొడుతున్నారు, అవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇదేంటంటే ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ఘటన అని మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఒక చూసుకున్నట్లయితే ఎవరైతే సంజయ్ ఘోష్ ఉన్నాడో, నేను నేరం చేసిన అంగీకరించాడో ఆయన ఆయన వెనకతున్నట్టు పరిస్థితి ఏమీ కాదు.
మీరు చేస్తున్న ఈ పోరాటానికి పౌర సమాజం నుంచి, అదేవిధంగా మహిళా సంఘాల ఐక్య వేదిక, ప్రగతిశీల మహిళా సంఘం నుంచి మీతో ఈ నాలుగు డిమాండ్స్, మేము కూడా మీ సంఘీభావంగా ఈ రోజు ఈ నాలుగు డిమాండ్స్ ముందు పెట్టి ఈరోజు మాట్లాడటానికి మేము మా వాయిస్ ను కూడా పత్రికా ముఖంగా తెలియజేయడం కోసం మీ సంఘీభావాన్ని ప్రకటించడం కోసం వచ్చాం.
ఆయన సెల్ ఫోన్ చూసుకున్నట్లే అశ్లీల సినిమాలు, అశ్లీలమైనటువంటి బూత్ ఫిల్మ్స్ అన్నీ ఉన్నాయి. ఆయన తాలూకు చరిత్ర అంతా కూడా పోలీసులకు తెలుసు. అటువంటి పోలీసులు వారిని ఎట్లా ఉద్యోగ ఉద్యోగంగా తీసుకున్నారని కూడా ఒక ప్రశ్నార్థకం. ఘటన జరిగిన వెంటనే ఏదైతే సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఉందో అదంతా కూడా ఎవిడెన్స్ లేకుండా కూడా వాళ్ళు చేసేశారు. ఎందుకు అంత అప్పటికప్పుడు వెంటనే చేయాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. అంటే ఎవరిని కాపాడడం కోసం అని చెప్పి అన్ని చేస్తానని చెప్పి అడుగుతా ఉన్నాం.
ప్రధానంగా ఈ నాలుగు డిమాండ్స్ ఏంటంటే, మొదటిగా ఈ రోజు అభయ అనే పేరు పెట్టుకున్నారు.
అక్కడ సీనియర్ డాక్టర్ ఒకరు చెప్పారు, ఎవరైతే ప్రిన్సిపాల్ వెళ్ళిపోయారో ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు అసలు, ఆయన కూడా తీసుకురా రావాలి, ఆయన కూడా విచారణ జరిపించాలి. ప్రధానంగా చిన్న పిల్లలు మూడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల మీద వారి వరకు ఇటువంటి అత్యాచారాలు జరిగిన దాని మీద ఆ డ్రగ్స్ లేకపోతే మద్యం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి దాన్ని అరికట్టవలసిన బాధ్యత కూడా వీళ్ళపై ఉంది. కాబట్టి దీని మీద పూర్తిగా విచారణ జరిపించాలి. ప్రభుత్వం ఎక్కడ బాధ్యత వహించాలి. ఫాస్టాగ్ కోర్టులు ఏర్పాటు చేస్తా ఉన్న నిర్భయ ఘటన జరిగినప్పుడు ఎన్ని ఫాస్టాగ్ కోర్టులు ఏర్పాటు చేశారు, దేశవ్యాప్తంగా ఎంతమందికి ఈరోజు శిక్ష పడింది అనేది ప్రశ్నార్థకే. కాబట్టి పూర్తి విచారణ జరిపించాలి.
ఇటువంటి ఘటనలకు కారణాలు అవుతున్న ప్రేరేపకాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా నియంత్రించే దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలని చెప్పేసి వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.
నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.